మహాత్ముని సాక్షిగా కథానిక రచన, పఠనం చివటం సుబ్బారావు. కరోనాలో భర్తని కొడుకుని పోగొట్టుకున్న విశాలాక్షి మేడంది ఏకాకి జీవితం. అయినా ఆమె ఎప్పుడూ అలా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే ఉదయం నుండి సాయంత్రం వరకు తను గడిపేది పిల్లల మధ్యనే, ఒక్క సెలవు దినాల్లో తప్ప. క్రమశిక్షణకి విశాలాక్షి పెట్టింది పేరు. పిల్లల్ని తమ పిల్లలుగా భావించినప్పటికీ తప్పు చేస్తే మాత్రం తొక్కిపెట్టి నార తీస్తుంది. అందులో ఏ విధమైన దయాదాక్షిణ్యాలు ఉండవు. అందుకే ఆ డిగ్రీ కళాశాలలో తనంటే భయము, భక్తి రెండూ ఉన్నాయి. ఆ రోజు క్లాస్ అయిన తరువాత ఆ ఇద్దరిని పిలిచి చెప్పింది, రేపు మీ పేరెంట్స్ని తీసుకుని ఇంటికి రమ్మని. వాళ్ళు తల ఊపి మౌనంగా క్లాస్ రూమ్ నుండి బయటికి వెళ్ళిపోయారు. ఏం చేస్తుంటారమ్మా మీరు? అడిగింది విశాలాక్షి. అమ్మగోరు, కూలి పని చేసుకుంటాను తల్లి. ఈడు మాకు ఒక్కగానొక్క కొడుకు, ఏదో కట్టపడి రెక్కల ముక్కలు చేసుకుని చదివించుకుంటున్నా అమ్మగారు. అమ్మగారు అమ్మగారు, మా ఓడు ఏమైనా తప్పు చేశాడా? వాడు ఏమైనా తప్పు చేస్తే క్షమించమని మీ కాళ్ళు పట్టుకుంటాం అంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఇద్దరు. తప్పు చేసింది వాడు కాదు, మీరు. ఆ మాటలకి వాళ్ళు ఒక్కసారిగా కంగారు పడుతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఏనాడైనా మీరు వాడు ఎలా చదువుతున్నాడు, అసలు కాలేజీకి వెళుతున్నాడా, కాలేజీ అయిన తర్వాత తిన్నగా ఇంటికి వస్తున్నాడా, రాత్రి ఎన్ని గంటల వరకు చదువుతున్నాడు, ఉదయం లేచి పుస్తకం తీస్తున్నాడా అనేవి ఒక బాధ్యత గల తల్లిదండ్రులుగా మీరు ఆరా తీశారా? రోజూ కాలేజీకి వెళుతున్నాడు, వస్తున్నాడు అంతవరకే మీకు తెలుసు. వాడేదో కాలేజీలో ఉద్ధరించేస్తున్నాడనే భ్రమలో మీరున్నారు. వాడు అడిగిందల్లా మీరు కాయకష్టంతో వచ్చిన డబ్బులతో కొని ఇచ్చేస్తున్నారు. అయినా అంత ఖరీదైన సెల్ ఎందుకమ్మా కొనిచ్చారు వాడికి? అది 40,000కు పైన ఉంటుంది. అంత అవసరమా? విశాలాక్షి రెట్టించింది. అమ్మగోరు, సెల్ లేకపోతే కాలేజీకి రానీరని నాకు అర్జెంటుగా సెల్ కావాలని మారం చేస్తే ఆడ చదువు కంటే మాకు ఏది ఎక్కువ కాదని మెళ్ళో పుత్తులతాడు అమ్మేసి అప్పటికప్పుడు 50,000 తెచ్చి ఇచ్చారు అమ్మగారు అంటూ ఆమె విశాలాక్షి దగ్గర తన గోడు విన్నవించుకుంది. ఒక్కసారిగా విశాలాక్షికి హృదయం ద్రవించింది.
గుడ్లు రిమ్ము చూసింది శ్రీనుగాడు వైపు విశాలాక్షి. వాడు దించిన తల ఎత్తకుండా అలాగే ఉండిపోయాడు. సెల్ కొన్నప్పటి నుండి వాడు దాన్ని వదలటం లేదమ్మగారు, అర్ధరేత్రైనా దాంతోనే ఉంటున్నాడమ్మా. ఏందిరా ఇంకా పడుకోవా అంటే సెల్లో పాఠాలు వింటున్నాను అంటున్నాడు. అది కొన్న తర్వాత తెల్లార్లు కష్టపడి పిల్లోడు బాగా చదువుతున్నాడని మేం తెగ మురిసిపోతున్నామమ్మా. ఆ ఇద్దరు ఆనందాన్ని వ్యక్తం చేశారు. విశాలాక్షి చెప్పింది, వాడి బొంద సెల్ కొని మంచి పని చేశామని మీరు అనుకుంటున్నారు, అది కొని వాడి జీవితాన్ని నాశనం చేశారని నేను అనుకుంటున్నాను. వీడి మధ్య కాలేజీకి సరిగా రావడం లేదు. వచ్చినా సెల్తో ఆడుకుంటూ అమ్మాయిలతో చాటింగ్లు చేస్తూ అసభ్యకరమైన వీడియోలను చూస్తూ చదువుకి ఎగనామాలు పెడుతూ ఊరు బయట పార్కులో అమ్మాయిలను వేసుకుని తిరుగుతున్నాడు. పార్కులో ఓ పెద్ద ఆయన బుద్ధిగా చదువుకోక నీకు ఇదేం పనిరా అని మందలిస్తే ఆ పెద్ద ఆయన మీద తిరగబడ్డాడట. అతను నేరుగా వచ్చి నాకు చెప్పారు. ఎవర్రా పెద్ద ఆయన? మధ్యలో శ్రీనుగాడు తండ్రి అడిగితే సూరయ్య తాతని చెప్పాడు. రగిలిపోయిన తండ్రి చేసేసుకోబోతుంటే విశాలాక్షి వారించింది. అమ్మగారు, కన్న తల్లి కంటే ఎక్కువగా నా కొడుకుని కాపాడుతున్నారు, వాణ్ణి మీరే కాపాడాలి అంటూ కాళ్ళు పట్టుకుని బోరుని ఏడ్చింది శ్రీనుగాడు తల్లి. సరే, ఇకనైనా వీడిని జాగ్రత్తగా చూసుకోండి అంటూ శ్రీనుగాడితో చెప్పింది. ఇకపై నువ్వు బుద్ధిగా లేకపోతే టీసీ ఇచ్చి పంపించేస్తానని బాధ్యతగా చదువుకోమని, బాధ్యతగా నడుచుకోమని హెచ్చరించగానే శ్రీను మేడం కాళ్ళు పట్టుకుని క్షమించమని అడిగాడు. ఆమె సరే జాగ్రత్తగా చదువుకో అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. లోలోపల భరించలేని అవమానంతో కృంగిపోతూ అక్కడి నుండి వాళ్లతో బయలుదేరాడు శ్రీనుగాడు. మధ్యాహ్నం 1 గంట ఆ ప్రాంతంలో గేటు ముందు తెల్లటి కారు ఆగింది. 6 అడుగుల మనిషి మెడ నిండా చేతుల నిండా బంగారు ఆభరణాలు ధరించి ఎదురుగా ఉన్న గేటును తెరుచుకుని సరాసరి లోపలికి వచ్చి వరండాలో ఉన్న సోఫాలో కూర్చుండిపోయాడు. అతని ప్రక్కనే ప్రియాంక ఉంది. విశాలాక్షి మాత్రం ఎదురుగా అలా నిలబడి ఉంది. ఎనీ ప్రాబ్లం? నన్ను రమ్మన్నారట? తన చేతిలో ఉన్న కీచైన్ గాలిలో తిప్పుతూ అడిగాడు విశాలాక్షిని. మీరేం చేస్తుంటారు? అడిగింది. రియల్ ఎస్టేట్ బిజినెస్, 200 కోట్లకు అధిపతిని, పేరు లక్ష్మీపతి. ఇప్పుడు చెప్పండి మీ ప్రాబ్లం ఏమిటో? తన హోదాను మరోసారి గుర్తు చేస్తూ అడిగాడు.
నైతిక విలువలు తెలియని అతని ముందు విశాలాక్షి చాలా సాఫీగా చెప్పింది, ప్రాబ్లం నాకు కాదు మీకని. ప్రియాంక ఏమవుతుంది సార్? ఆమె సూటిగా ప్రశ్నించింది. నా ఏకైక గారాల కూతురు అని చెప్పాడు. అయితే నేను చెప్పేది కూడా వినండి అంటూ విషయంలోకి వచ్చేసింది విశాలాక్షి. ప్రియాంక ఈ మధ్య డ్రగ్స్కి బాగా బానిసైంది. 2 రోజుల క్రితం ఆమె బ్యాగ్ని చెక్ చేస్తే అందులో మత్తుకు సంబంధించిన కొన్ని హెరాయిన్ ప్యాకెట్స్ దొరికాయి. చూడగానే నేను చాలా షాక్ అయ్యాను సార్. ఈ మధ్య వెనుక బెంచీలో కూర్చుని తరచూ వివాదానికి దిగుతూ ఆ మత్తులో అసభ్యకరమైన పదజాలాన్ని వాడుతూ క్లాసుని డిస్టర్బ్ చేస్తుంది. ఈ విషయం కాలేజీ యాజమాన్యం వరకు వెళ్లకుండా ఉండాలనే ఉద్దేశంతో పేరెంట్స్ని తీసుకురమ్మని చెప్పాను సార్. ఆహా, అలాగా. యాజమాన్యానికి తెలిస్తే ఏమవుతుందో? లక్ష్మీపతి ప్రశ్నకి ఆమె సన్నగా చెప్పింది, పరువు పోతుంది సార్. ఆపై టీసీ ఇచ్చి బయటికి పంపేస్తారని. దయచేసి ఆమెని కాపాడండి, చేతులెత్తి నమస్కరించింది. చూడండి మేడం, అది నా కూతురు, నా ఏకైక పుత్రిక, నా వారసురాలు. ఎంజాయ్ చేయనివ్వండి. ఈ వయసులో చేయకపోతే ఇంకెప్పుడు? ఈ జన్మ మరోసారి రాదు మేడం. స్వేచ్ఛగా దాన్ని వదిలేయండి. ఈ మాత్రం దానికి నా కూతురు ఏదో పెద్ద నేరం చేసినట్లు నన్ను ఇక్కడికి రప్పించి నా విలువైన సమయాన్ని వృధా చేశారు. ఇంకెప్పుడు ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి అంటూ విసురుగా వెళ్ళిపోయాడు కారు వైపు. ప్రియాంక తన తండ్రితో పాటు నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం 2 గంటల వరకు అక్కడ ఆ ఆందోళన కొనసాగుతూనే ఉంది. ఉదయం కాలేజీకి వెళుతున్న ఆ మాతృమూర్తిపై పట్ట పగలే నడి రోడ్డుపై అంత దారుణంగా యాసిడ్ దాడి చేసింది ఎవరన్నది తెలియకముందే అదుపులోకి తీసుకున్నారు దోషిని. అంబులెన్స్లో ఆ మాతృమూర్తి భావి తరాలకు అందనంత దూరంగా తీసుకుపోతుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కన్నీరు వీడ్కోలు చెబుతూ అలా చూస్తూ ఉండిపోయారు విద్యార్థులు. జలసా జీవితం గడపవలసిన తను జైలు జీవితం గడపవలసి వచ్చినందుకు తన కళ్ల ముందే పోలీస్ వ్యాన్లో వెళుతున్న కూతురు వైపు నిర్ఘాంతపోయి అయోమయంగా అలా చూస్తూ ఉండిపోయాడు.
విశాలాక్షి మాటలు చెవులో మారుమురుగాయి. నేటి నా కూతురు ప్రియాంక దుస్థితికి కారణం తన పెంపకమేనని గ్రహించి పశ్చాత్తాపంతో కృంగిపోయాడు లక్ష్మీపతి. విశాలాక్షి దగ్గర నిన్నటి ప్రవర్తనకు సిగ్గుపడ్డాడు. తన తప్పు తెలుసుకుని కన్నీటి ధారలతో మనసులోని విశాలాక్షికి క్షమాపణ కోరుకున్నాడు మహాత్ముని సాక్షిగా.